Hi friends, welcome back to my channel. ఈరోజు అయితే మా బావ మాకోసం జ్యూస్ చేస్తాడు. సో ఏం జ్యూస్ అంటే మస్క్ మిలన్ ఉంటుంది కదా, నాకు కూడా తెలియదు, ఫస్ట్ టైం. సో ఎలా చేస్తాడో చూద్దాం.
మిక్సీ.
పప్పా, మస్క్ మిలన్ జ్యూస్ కదా పప్ప. దీంతో పప్ప గట్టిగా వేయాలి. తోడైతే
వివాన్, వివాన్, ఏ వివాన్? ఏమేమి వేయాలి? పాలు,
పాలు.
చక్కెర,
పైనాపిల్ జ్యూస్ నాకు ఇష్టం.
దోసకాయలానే ఉందిగా. ఏంటిదే గిట్రా రాదే
జాంకాయ లాగా ఉంది.
కంటనే ఉంటాను కదా తినముందుకే. ఇదేంటిదిరా వివాన్?
పపాయా.
పపాయ కాదు, ఏంటిదే?
నాకు తర్బూజా.
తర్బూజా? మస్క్ మిలనా? మస్క్ మిలనే.
కాదే, వాటర్ మిలన్.
తర్బూజాలో ఇది వైట్ తర్బూజా అన్నారు. యాక్చువల్లీ ఎల్లో కలర్లో రావాలి.
వైట్ మిలన్ అదే ఏమన్నా కాదు, ఇప్పుడు మస్క్ మిలన్ ఇది. వివాన్ జ్యూస్ తాగుతావా?
ఈ జ్యూస్
ఏమేమి ఎత్తారో తెలియకుండా అసలు యూట్యూబ్లో సార్ చూస్తే అయిపో కదా.
చూడరా.
కొద్దిగా మనం మాట్లాడరాదే. అయ్యి
ఇంకా మాట్లాడేస్తే
మాట్లాడితే ఏమవుతుంది? నువ్వు మాట్లాడలేదు,
కొంచెం అన్కంఫర్ట్ ఉంది.
కంఫర్ట్ చేసుకొని మాట్లాడాలి.
పాలు పోతానే ఇది కారుతుందిగా.
నువ్వు చేస్తాను అని కారుతుంది ఏంది? పొద్దున కారలేదు, ఇప్పుడే కారుతుంది ఏంది?
బాగా ఉందా?
మంచిగా ఏమేయాలి ఇంకా?